Mahabubabad జిల్లాలో ఉన్నాము. మహబూబాబాద్ నియోజకవర్గంలో గత పది రోజుల నుండి ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ మధ్య పోటాపోటీగా అయితే మాటల యుద్ధం నడుస్తూ ఉంది. ఈ మాటల యుద్ధం వెనుక ఏముంది? ఇటు ఘనపూర్ అంజయ్య, అటు వర్సెస్ ఎమ్మెల్సీ రవీందర్ రావు గారు. అసలు ఈ మాటల యుద్ధం వెనుక ఏముందో మనతో పాటు ఘనపూర్ అంజయ్య అర్బన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉన్నారు. సార్ చెప్పండి.
చెప్పండి. ఇది గణపురపు అంజయ్యో తక్కలపల్లి రవీంద్రరావు మధ్య జరుగుతున్న వారు కాదు. మా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి పైన తను వాడిన పదజాలం, బూతు పదజాలం, ఆ పదజాలం పట్ల మా ఆపేక్షను తెలియజేసింది. మా ఆపేక్షను తెలియజేసినప్పుడు తను నన్ను వ్యక్తిగతంగా నా మీద విమర్శల దాడి చేయడం జరిగింది. ఆ రోజు మీ అందరి ముందు కూడా గణపురపు అంజయ్య తెరిచిన పుస్తకం అని చెప్పి మీ అందరి ముందు కూడా విత్ ప్రూఫ్తో కూడా మేము ముందు పెట్టడం జరిగింది. తర్వాత మనం కొన్ని సవాళ్ళు విసిరినాం తనకి. తన సవాళ్ళ నుంచి తను పారిపోయిండు. తను పారిపోయిండంటే తనకు తప్పులు చేసినట్టే, అంగీకరించినట్టు లెక్కే. కాబట్టి ఏంటంటే తనకు సంబంధించిన మిగతా విషయాలు మొత్తం కూడా అతి త్వరలో విత్ ఎవిడెన్స్ అంటే ఇంకా ముందు పెట్టే అవకాశం ఉంది, ముందు పెడతాం. ఇప్పటికైనా తను మా ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్తే తను వదిలేస్తాం ఒక మానవతా దృక్పథంతో. తను కనుక మా ముఖ్యమంత్రి గారి కనుక క్షమాపణ చెప్పకపోతే మాత్రం తన సంగతి తేల్చడం మాత్రం ఖాయం.
ఎమ్మెల్సీ గారికి ఇట ముఖాముఖి అడగడం జరిగింది, పోయి కలవడం కూడా జరిగింది. ఏమంటున్నారు? నా స్థాయి ఢిల్లీ స్థాయి, తన స్థాయి గల్లీ స్థాయి అని ఒక విషయంలో చెప్పడం జరిగింది. దీని మీద మీరేమంటారు?
ఎవరైనా గల్లీ నుంచే ముందు స్టార్ట్ అవుతుంది రాజకీయ ప్రస్థానం. ఆయన ఢిల్లీ స్థాయి వ్యక్తి కాదు, గల్లీ స్థాయి వ్యక్తి కంటే కూడా హీనమైన మాటలు మాట్లాడిండు. ఆయన ఢిల్లీ స్థాయి వ్యక్తి ఎట్లయితాడు? కాడు కదా. ఆయన ఒక విద్యా సంస్థలు నిర్వహిస్తున్న వ్యక్తి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహా అని చెప్పి చెప్పిన గురువుతో సమానమైన విద్యా సంస్థలు స్థాపిస్తూ విద్యార్థులకు బోధించే సంస్కారమైన భాష ఇదేనని ప్రశ్నిస్తున్నాను. ఆయన కేసీఆర్ పాఠశాల చదువుకున్నాడు. కేసీఆర్ పాఠశాల చదువుకున్న ఎవడైనా సరే ఈ భూత పదాలను వాడతాడు. నువ్వు సంస్కారం నేర్పాలి, పద్ధతి నేర్పాలి. పద్ధతి నేర్పే పద్ధతులు నువ్వు లేవు, పద్ధతి చెప్పించుకునే స్థితిలో తను ఉన్నాడని చెప్పి నేను చెప్తున్నాను.
కాంగ్రెస్ నాయకులు కావాలని దిగజారి మాట్లాడుతున్నారు అని మీరేమంటారు?
సరే, కాంగ్రెస్ నాయకులు దిగజారి మాట్లాడిండా, తను దిగజారి మాట్లాడిండా ఒకసారి మనం ఆ వీడియోలు చూస్తే అర్థమవుతుంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు హైడ్రా పేరుతోనే ప్రకృతి రక్షణ కోసం, చెరువుల రక్షణ కోసం హైదరాబాద్లో చేస్తుంది. ఎంత పెద్ద ప్రజలు మొత్తం ప్రతిపక్షాలు కూడా, ఈవెన్ బీజేపీ లాంటి వాళ్ళు కూడా హర్షిస్తున్నారు, మీరు చేయండి, గో హెడ్, మేము ఉన్నామని చెప్తున్నారు. అదేవిధంగా కొద్ది కాలంలోనే ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అప్పుల కుప్ప చేసిన కేసీఆర్ కోలుకోలేకుండా చేశారు. మొత్తం కూడా తెలంగాణ ప్రాంతం తెలంగాణ బొగ్గనాలు బోడి చేశారు. అయినా కూడా దీన్ని మళ్ళీ ఆర్థిక పరిపుష్టి పుంజుకుంటూ ఆర్థికంగా చక్కబెడుతూ ఆయన ఇచ్చిన స్కీముల పథకాలను మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. వాటిపైన కూడా అవాకులు చవాకులు పేలుతున్నారు. అది తప్పు, కరెక్ట్. ఇప్పుడు రైతు రుణమాఫీకి దరిదాపు నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలి. దఫాల వారుగా ఆగస్టు పదిహేను లోపే మొత్తం మాఫీ చేస్తాం అని చెప్పడం జరిగింది. మాఫీ అయింది కూడా. కొన్ని కొన్ని టెక్నికల్ కొంత కొంత ఆగింది, అవి కూడా క్లియరెన్స్ అయిపోతాయి. ఆయన ఒక రాష్ట్ర తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల నుంచి బయటపడేసి ఒక బ్రహ్మాండమైన ఆర్థిక పరిపుష్టి పుంజుకునే రాష్ట్రంగా తీర్చిదిద్దాల ప్రయత్నంలో తను నడుస్తున్న రేవంత్ రెడ్డి. అలాంటి రేవంత్ రెడ్డిని పట్టుకొని చేతగా నువ్వు ఇవాళ మొత్తం కూడా మానుకోట మున్సిపాలిటీ పరిశీలిస్తే బొగ్గనాల పడి మొత్తం అవినీతిమయం అయిపోయింది. మొత్తం కూడా మానుకోట మున్సిపాలిటీ ఎవరు పరిపాలించారు? మీరు కదా. ఈ మానుకోట నియోజకవర్గ పరిపాలించి ఎవరు? మీరు కదా. మీరు వేసిన రోడ్లు మొత్తం కూడా రెండు సంవత్సరాలు మొత్తం కంకర తేలిపోతున్నాయి. వాడికి మీరు సమాధానం చెప్పాలి. మీరు ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు? మొత్తం కూడా అవినీతి పరమైన స్వార్థం కోసం, మీ వ్యక్తిగతం కోసం మీరు సంపాదించుకున్నారు తప్ప ఏమీ లేదు. వేలాది లక్షలాది ఎకరాల భూములు మొత్తం మీరు ఆక్రమించుకున్నారు, కబ్జా చేసినారు. మహబూబాబాద్లో కూడా మెడికల్ కాలేజ్ వెనక వైపున ఎనభై ఎకరాల సర్వే నెంబర్ లేని భూమి బయటికి రావాలి. అదేవిధంగా మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు రియల్ ఎస్టేట్ వాడి వాటి వాటి పక్కన పది ఎకరాలు కలుపుకున్నారు. ఇవాళ కోళ్ళ ఫామ్తో కావచ్చు, పర్మిషన్ లేకుండా ఇండ్లు కట్టుకుంటున్నారు. అదేవిధంగా ఇవాళ రవీందర్ రావు మరి ఎమ్మెల్సీ కదా, ఒక బాధ్యతాయుతమైన వ్యక్తి మున్సిపాలిటీ పర్మిషన్ లేకుండా ఒక ఐదారు కోట్లతోని ఒక పదివేల ఎస్ఎఫ్తో ఇల్లు కట్టుకున్నాడు. మరి నువ్వు మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకోవాలి కదా. మరి ఆ లోక ఆ లౌకిక జ్ఞానం లేదా? సవాల్ విసురుతనం లేదని చెప్పి తేలిపోయింది మున్సిపాలిటీలో మొత్తం కూడా. నువ్వు ఇవాళ ఎస్ఆర్ఎస్ కాలువను ఆక్రమించుకున్నావు. ఎట్లా ఆక్రమించుకున్నావు ఎస్ఆర్ఎస్ కాలువని? నీది కాదు కదా. మరి ఇవన్నీ చెప్తే చాలా పోతాయి. బీఈడి మైనార్టీ కాలేజీ ఇక్కడ గిరిజన విద్యార్థులని లక్షల రూపాయలు దోపిడీ చేసిన రవీందర్ రావు, లక్షల రూపాయలు అంటే కోట్లలోకి పోతుంది. మైనార్టీ కాలేజ్ లేకపోయినా కూడా జనరల్ కాలేజ్ అయితేనో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ గవర్నమెంట్ నింపాలి కోటాలో, పదిహేను పర్సెంట్ మేనేజ్మెంట్ కోటా ఉంటుంది. అటువంటి హండ్రెడ్ పర్సెంట్ బీడీ కాలేజీ మొత్తం నింపుకున్నావు. రెండు లక్షలు, రెండున్నర లక్షలు, మూడు లక్షల రూపాయలు కూడా ఇక్కడ గిరిజన విద్యను దోపిడీ చేసినావు. ఆ చరిత్ర అనేది అది బయటికి తీస్తాం ఖచ్చితంగా. దాని మీద సిబిసిఐడి ఎంక్వైరీ కావాలని చెప్తున్నాం. అదేవిధంగా తన గౌతమి కళాశాల కావచ్చు, లేకపోతే అంతకుముందు విజ్ఞాన భారతి కళాశాల కావచ్చు, అప్పుడు ఆన్లైన్ లేదు. ఆన్లైన్ లేకముందు ఏం చేసిండు, ఇక్కడ అప్లికేషన్స్ మొత్తం అంటే ఇక్కడ రిజిస్టర్ అప్లికేషన్ మొత్తం సూర్యాపేటకు పంపించేది, అక్కడ కాలేజీ మొత్తం ఇక్కడ తీసుకొచ్చేది. అంటే డబల్ ధమాకా. ఈ కాలేజ్ విజ్ఞాన భారతి పేరు మీద అప్లికేషన్లు, ఆ కాలేజీ అప్లికేషన్, అంటే రెండు రకాలుగా వాడు అక్కడ తీసుకున్నారు, వీళ్ళు ఇక్కడ తీసుకున్నారు,
ఒకటే ఒకటే రికార్డు మీద.
ఒకటే రికార్డు మీద. అంటే ఇది డబుల్ ధమాకా, ఇది దోపిడీ చేసినావు నువ్వు.
రియల్ ఎస్టేట్ చెప్పి మొత్తం కూడా అక్కడ మోసం చేసిన మొన్న చెప్పిన ఉదాహరణ మళ్ళీ వాడి జోలికి పోదలుచుకోలేదు. అది పరిస్థితి. ఆయన క్యారెక్టర్ అది, నా క్యారెక్టర్ అది కాదు. నా పిల్లలు నా పిల్లలు చెప్తారు, సమాజం చెప్తుంది, నా భార్య చెప్తుంది, అదేవిధంగా మిగతా నా మిత్రులు చెప్తారు నేనేంటనేది. ఇవాళ ఎవరికి స్పందన వచ్చింది, ఎవరు ముందుకు వచ్చారు, నువ్వు వెనక్కు తప్పుకున్నావు, నువ్వు చేసిన ఆరోపణల మీద వెనక్కు తప్పు. నిజంగా నువ్వు నికారసిన మనిషి అయితే, నువ్వు ఏ అవినీతి చేయకపోతే, ఏ ఇబ్బందులు పడకపోతే ఖచ్చితంగా నువ్వు రా, ముందుకు రా. ముత్యాలమ్మ దగ్గర కూర్చు కూర్చున్నాం, మేము చెప్పింది వాస్తవా, నువ్వు చెప్పిందో తెలుసుకున్న దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మాట్లాడు. ఇప్పటికైనా మా ముఖ్యమంత్రి గారికి నువ్వు క్షమాపణ, నేను మాట్లాడిన పొరపాటున దొర్లింది క్షమాపణ చెప్తే నేను వదిలివేయడం జరుగుతుంది. లేని పక్షంలో మాత్రం ఖచ్చితంగా ఆయన మీద మా పోరాటం ఉంటూనే ఉంటుంది.
నేను రవీంద్రరావు గారిని ఇట్లే ఫేస్ టు ఫేస్ అడిగాను, సార్ మీ మీద డైరెక్ట్ అటాక్ చేస్తూ ఉంటే నా మిత్రుడు కాబట్టి అలా చేస్తాడు అని సింపుల్గా చెప్పేశాడు.
మిత్రుడు అని చెప్పుకున్న అర్హత తనకు లేదు. మిత్రుడు అని చెప్పుకున్న అర్హత తనకు లేదు. మిత్రుడే మోసం చేస్తూ నువ్వు నాకు ఎట్లా మిత్రుడవుతావు? నీ మధ్య నా మధ్య పద్నాలుగేళ్ళ కాంచి మనకు మాటలు లేవు. ఆపద కాలంలో మిత్రుడుగా అని భావించి నేను చాలాసార్లు నీకు సహాయం చేసిన, నువ్వు చేయని సహాయం కూడా ఒక ఊర కుక్కలతో నువ్వు మురిగించినావు. ఆ ఊర కుక్కలకు నేను సమాధానం చెప్పాల్సిన దమ్ముంటే నువ్వు రా, ఫేస్ టు ఫేస్ నువ్వు సహాయం చేసినావా నేను సహాయం తెలుసుకుంటా, అంతే తప్ప మిత్రుడు అంటే దాన్ని ఏమంటాను, ఇక ఆయింట్మెంట్ రాస్తాడు, పుండైంది కారం చల్లి ఆయింట్మెంట్ రాస్తాడు. ఆయింట్మెంట్ రాదు, ఆయింట్మెంట్ రాసుకున్న స్థితిలో ఇప్పుడు గణపుర పని చేయలేడు. ఒకప్పుడు గణపుర పని చేయకాదు. ఒకప్పుడు తప్పు చేసినా క్షమించిన, కష్టం వచ్చినా ఆదుకున్నా, ఎటు ఎలాంటి కష్టం వచ్చినా నువ్వు మహబూబాబాద్ నుంచి కూడా నేను వెళ్ళగొట్టే పరిస్థితి నేను ఆదుకున్నా, అప్పుడు నేను మిత్రుడిని. కానీ ఇప్పుడు నాకు మిత్రుడు కాదు. ఏదో రాజకీయ పార్టీ, నాదో రాజకీయ పార్టీ, మానవతా సంబంధాలు మన మధ్యన లేవు. అవి మనుషుల మధ్యన ఉంటాయి, పాశవిక వ్యక్తుల మధ్య ఉండవు, అహంకారాల మధ్య ఉండవు. ప్రేమించే వాని పట్ల ప్రేమించేవాడు ఫ్రెండ్ లాగా ఉంటాడు. ఫ్రెండ్ అంటే దానికి అర్థమైంది, స్నేహితుడు అంటే అర్థమైంది. ఆపద కాలంలో ఆదుకునేవాడు స్నేహితుడు, కష్టకాలంలో ఆదుకునేవాడు స్నేహితుడు, ఒక భుజాన్ని తోడేసేవాడు స్నేహితుడు. అలాంటి వాడిని స్నేహితుడు అంటాడు. మన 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 నెత్తిన చేయి పెట్టిపోయాడు నా స్నేహితుడు కాదు. అది
ఒకటే కంచంలో తిన్నాం, నాకు అసలు అతని మీద నా కోపమే లేదంటున్నారు. అసలు ఏంటి?
రైట్. ఒకటే కంచంలో తిన్నాం, ఒకటే మంచంలో పన్నాం. ఒకటే మంచంలో ఒకటే మంచంలో అంటే ఒకటే కంచంలో విషం పెట్టే ప్రయత్నం నువ్వు చేసినావు. ఎందుకంటున్నా అంటే ఎవడో పనికిరాని వాళ్ళు, అక్కడికి పనికిరాని వాళ్ళ ఇంట్లో కూడా అక్కడికి పనికిరాని వాళ్ళతో ఇద్దరు వ్యక్తుల ముందు పెట్టి లేనిపోని మాటలు మొత్తం మాట్లాడిపించినావు. అసలు నీ మధ్య నా మధ్య మిత్రుతో నా నా కొడుకుల బిడ్డల పెళ్ళికి నువ్వు రాలేదు, నేను రాలేదు, అయిపోయి నీ దగ్గర నాకు దోస్తాను ఎక్కడిది? దోస్తానికి నువ్వు చిల్లులు పొడిచినావు, దోస్తాను చిల్లులు పొడిచినావు. ఒక మాట నా మీద జారిండు, మా తమ్ములను కూడా ఎగేసి నా మీద. వాళ్ళ తమ్ముళ్ళు చెప్పాలి ఆ మాట, నేను కాదు. వాళ్ళ తమ్ముళ్ళు చెప్పాలి. వ్యక్తిగతమైన పంచాయతీలు పరిష్కరించింది నేను, అందరూ కలిసి కలిసి ఉండాలని చెప్పింది నేను. వాళ్ళ తమ్ముళ్ళు మీరు ఇంటర్వ్యూ చేయండి, ఏం చెప్తారు? నాతో కాదు, వాళ్ళ తమ్ముళ్ళని ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు ఏం చెప్తారు? నీ తోటి వ్యాపార భాగస్వామి ఆయన ఆయన తోటి భాగస్వాములతో ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళు ఏం చెప్తారు? ఆయన తోటి మిత్రులను ఇంటర్వ్యూ చేయండి, ఆయన గురించి ఏం చెప్తారు? ఆయన పార్టీలో ఇంటర్వ్యూ చేయండి, ఆయనతో ఆయన ఏందో చెప్తారు.
ఇబ్బందిలో ఉన్నప్పుడైనా నాతో మంచిగానే ఉన్నాడు, కానీ వాళ్ళ పిల్లలకు సంబంధించిన ఏమైనా ఉన్నా కూడా నేను దగ్గర ఉండి అన్ని చేసేటోన్ని, నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నాను?
ఆయన ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ నా కుటుంబం ఇలా ఉందంటే నా భార్యది. ఎందుకంటే ఫస్ట్ గృహిణే సమాజాన్ని కానీ వ్యవస్థను కానీ మా పిల్లలు చక్కదిద్దాలంటే పిల్లలు చక్క నా గృహిణి. తన పాత్ర నా జీవితంలో వందకు వంద శాతం ఉన్నది. ఈయనవాడు నాకు చేయటానికి అసలు నేనే చేస్తాను అసలు. ఇక నేను ఎప్పుడు కూడా గణపురం పని చేయ ఇలా అడుక్కునే మనిషి కాదు, ఇలా అడుక్కునే మనిషి కాదు, ఇలా ఇచ్చే మనిషి. ఎందుకంటే నాకు కష్టం తెలుసు, కన్నీరు తెలుసు, బాధ తెలుసు. అమ్మ నాన్న ప్రేమ లేకపోయినా కూడా ఒక సమాజంలో పెరుక్కుంటూ ఒక హాస్టల్లో చదువుకొని సమాజాన్ని అర్థం చేసుకొని, వ్యవస్థను అర్థం చేసుకొని, విజ్ఞానాన్ని అర్థం చేసుకొని, పోరాట శక్తుల పోరాట శక్తి గణపురం అంజయ్య. భగత్ సింగ్ గురించి చదువుకున్నా, అల్లూరి సీతారామ గురించి చదువుకున్నా, అదేవిధంగా చెగువేరా గురించి చదువుకున్నా, మహామహుల గురించి చదువుకున్నా, చరిత్రలు చదువుకున్నా, చాళుక్యుల కాలం మొదలు పెడితే కాకతీయుల కాలం మొదలు పెడితే తెలంగాణ ఉద్యమ కాలం మొదలు పెడితే భారతీయ స్వాతంత్రం మొదలు పెడితే అన్నీ తెలిసిన వ్యక్తిని, అవగాహన ఉన్న వ్యక్తిని, ఆధ్యాత్మిక జీవితాన్ని అర్థం చేసుకున్న వ్యక్తిని. ఈయన నాకు చెప్పేది ఏంటంటే నువ్వు అహంకారివి, డబ్బు అహంకారం, మదం బట్టి మదం బట్టిన మాటలు నా మీద ఆరోపణ చేసినప్పుడు నేను బాగా హర్ట్ అయినా.
సార్ ఇది చిన్న క్వశ్చన్. ఇంతటి స్థాయికి ఎదగడానికి ముఖ్యంగా కారణం ఏంటి సార్?
నా భార్యే, నా శ్రీమతిని. నేను ఎదగడానికి నా భార్య నన్ను నమ్ముకుని నేను చెట్టు కింద ఉంటానంటే నాతో పాటు వచ్చి, నాతో పాటు చదువుకున్నది వచ్చి, నాతో పాటు లవ్ మ్యారేజ్కి వచ్చిన వచ్చిన తర్వాత రాజీవ్ యోజన పథకం కింద ఇరవై ఐదు వేల గ్రామోదయ స్కీమ్ నాకు ఆ రోజు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కింద రావటం జరిగింది.
అవును సార్, అది పదే పదే మీరు
చెప్తే ఎందుకంటే మర్చిపోను. నాకు నాకు లైఫ్ని టర్న్ టర్న్ ఇచ్చింది. నేను ఇవాళ ఈ విధంగా ఉండటానికి, నా పిల్లలు చదువుకోవటానికి, డాక్టర్లు కావటానికి, నా బిడ్డ IT చదవటానికి, ఇవాళ ఈ స్థితిలో ఒక మంచి స్థితిలో సమాజంలో గణపురం అంజయ్య గారి పిల్లలు కానీ, గణపురం అంజయ్య గారు అంటే చాలా కష్టపడి పైకి వచ్చిందని చెప్పి నా మిత్రులు కానీ నాతో పాటు పెద్దలు కూడా చెప్తారు ఇప్పటివరకు. ఆయనకు అహంకారం లేదు, కాకపోతే కోపం ఎక్కువ ఉంటుంది. గణపురం అంటే నిజం ఎక్కడైతే ఉంటుందో, నికారేసే మనిషి అయితే ఎక్కడ ఉంటాడో, ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా కోపం ఉంటుంది, ప్రశ్నించే గుణం ఉంటుంది. అలాంటి వ్యక్తి నేను.
సేమ్ ఇదే ఇదే సేమ్ ఇదే రకంగా మీ మన డాక్టర్ గారు అరవింద్ గారు కూడా సేమ్ ఇదే రకంగా ఉంటారు. ప్రశ్నను ప్రశ్ననే ప్రశ్నిస్తారు.
ఇవాళ నా పెద్ద కొడుకు డాక్టర్ అన్వేష్ కానీ, నా పెద్ద కొడుకు తేజస్సు కానీ, నా చిన్న కొడుకు డాక్టర్ అరవింద్ కానీ, నా చిన్న కొడుకు రమ్యశ్రీ కానీ, నా కూతురు కానీ, నా అల్లుడు కానీ, నా ఇయ్యంకులు కానీ, ఇవాళ ఇది ఒక వసుదైక కుటుంబం.
విన్నాను నేను మన అరవింద్ హాస్పిటల్.
నేను చాలా గర్వపడతా. నా కోడలు కూడా నా కూతుళ్ళతో సమానం. అంటే మన వ్యక్తిత్వాన్ని బట్టి, మన క్యారెక్టర్ని బట్టి నా పిల్లలు తయారవుతారు. అరవింద్ అనేవాడు ఇవాళ రెండు సంవత్సరాల కాలంలో అత్యున్నతమైన స్థాయికి వెళ్ళిపోయిండు. నా కొడుకులను చూస్తే నాకు ఉచ్చడగా ఉండిపోయిండు. నా కొడుకులు ప్రతి విషయం నాతో డిస్కస్ చేస్తారు. నాన్న మీరు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, మీరు ఎక్కడ తగ్గొద్దు, మీరు తగ్గాల్సిన అవసరం లేదు, మీరు చేసే ప్రతి ప్రతి పని పని వెనుక మంచి ఉంది కాబట్టి మీరు తగ్గొద్దు అని చెప్తారు. ఇవాళ నా కొడుకు సేవలను చూసి నేను ముచ్చట పడుతున్నాను. ఎందుకంటే ఈ మహబూబాబాద్ జిల్లాలో మొత్తం గణపురపు అరవింద్ అంటే ఒక గొప్ప పేరు వచ్చింది. హైదరాబాద్లో కొండాపూర్లో నా కొడుకు హాస్పిటల్ పెట్టిన అక్కడ కూడా తను డాక్టర్ అన్వేష్ ఆయన కూడా చాలా గొప్ప పేరు వచ్చింది. కాబట్టి ఏంటంటే మన ఏ చెట్టుకైతే విత్తనం పెడతామో ఆ విత్తనానికి అవే ఫలాలు వస్తాయి, వేరే ఫలాలు రావు.
హండ్రెడ్ పర్సెంట్గా పనిచేస్తారు కాబట్టి ఆటోమేటిక్గా పేరు వచ్చేస్తుంది.
పనితోని పాటు నిజాయితీ కూడా ఉండాలి. నిజాయితీ లేకుండా నటించే గుణం గణపుర పంచాయతీ దగ్గర లేదు, నా భార్య దగ్గర అసలే లేదు, నా పిల్లల దగ్గర అది రానే రాలేదు. ఎవరినైనా ప్రేమించే గుణం ఉంటుంది, సహాయం చేసే గుణం ఉంటుంది. అది ఎందుకంటే మనం నా పిల్లలు నా ప్రభావం పడ్డది, మా నాన్నగారు కష్టపడిండు, పైకి వచ్చిండు, మమ్మల్ని ఉన్నత చదువులు చదివించిండు, ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా మా నాన్నగారు ఇలా ఉన్నారు కాబట్టి ఆయన చూసి మేము నేర్చుకోవాలి, ఆయన అడుగుజాడలు నడవాలని చెప్పి నా పిల్లలు పయనిస్తున్నారు.
రాజకీయంగా వచ్చేస్తే పది ఏళ్ళ పరిపాలనలో బీఆర్ఎస్ అనేక సమస్యల మీద నిత్యం పోరాడి పనులు చేసిందని బీఆర్ఎస్ నాయకులు చెప్తున్న పరిస్థితి, దీని మీద మీరేమంటారు?
తెలంగాణ రాష్ట్రం నిధులు నియామకాలు కోసం పోరాటం చేసినాం. సపరేట్ తెలంగాణ రాష్ట్రంలో మహబూబాబాద్లో వన్ ఆఫ్ the founder నేను. నేను డోలు సత్యనారాయణ గారు, బండి పుల్లయ్య గారు మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా సోన్ సాబ్ లాయర్ గారు, ఆలేటి లక్ష్మణ గారు, బేతోలు వెంకట్రావు గారు, వీళ్ళంతా ఫౌండర్స్. నేను రెండు వేల ఒకటి కాంచి మొదలుపెట్టి రెండు వేల పద్దెనిమిది వరకు నికారసిన ఉద్యమ తెలంగాణ ఉద్యమకారిగా పనిచేసిన. రవీందర్రావు అనే వ్యక్తి రెండు వేలు వచ్చిన రెండు వేల ఏడులో వచ్చిన టీఆర్ఎస్లకు, రెండు వేల ఏడులో టీఆర్ఎస్లకు ఎందుకు వచ్చిందంటే రాష్ట్ర తెలుగుదేశం పార్టీలో కూడా ఇవే కుంపట్లు పెట్టిండు, గ్రూపుల కుంపట్లు పెట్టిండు. ఈ గ్రూపుల కుంపట్లు పెట్టడం మూలంగా తెలుగుదేశం పార్టీ నుంచి దాన్ని బహిష్కరించడానికి నిర్ణయం తీసుకున్నారు. నా మిత్రుడు గొడుగు సీను తిరుపతిలో ఉన్నప్పుడు తనని రవీందర్రావుని రేపు బహిష్కరిస్తున్నని చెప్పారు. నేను రవీంద్ర అప్పుడు మాట్లాడుకోవట్లేదు. వాళ్ళ తమ్ముడు ప్రభాకర్ ఫోన్ చేసి మీ అన్నని టీడీపీ నుంచి బహిష్కరిస్తున్నని చెప్పారు. అప్పుడు తట్టాబుట్టా సర్దుకొని తప్పనిసరి పరిస్థితిలో వచ్చి టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా నేను అనేక కార్యక్రమాలు చేసిన తెలంగాణ ఉద్యమంలో. రెండు వేల పద్నాలుగులో శంకర్ నాయక్ గెలుపులో గణపురపు అంజయ్య పాత్ర చాలా ఉంది. గణపురపు అంజయ్య పాత్ర చాలా ఉంది. ఆరు వేల తొమ్మిది వందల ఓట్లు మోబోటంలో లీడ్ ఇవ్వగలిగిన. ఆ రోజులు కూడా అధికార పార్టీకి వ్యతిరేకంగా నేనే పోరాడినా. ఈయనేం పోరాడలే, ఈయనేమైనా మంది మంది డబ్బుల మీద దగ్గర పెట్టుకుని పెత్తనం చేస్తాడు తప్ప. శంకర్ నాయక్ ఆరోపణ చేసిండు కదా, నా దగ్గర పది ఎకరాల భూమి తీసుకున్నాడు కోటి రూపాయలు. శంకర్ నాయక్ ఆరోపణ నేను చేయడం కదా ఆరోపణ, వాళ్ళ పార్టీ వితిన్ the పార్టీలో వాళ్ళు వాళ్ళే ఆరోపణలు చేసుకున్నారు, వాళ్ళు వాళ్ళే తిట్టుకున్నారు, వాళ్ళు వాళ్ళే గల్లాలు పట్టుకున్నారు. ఇదంతా చరిత్ర. రేపు మీరు శంకర్ నాయక్ అడిగినా చెప్తారు, నన్ను అడగడం కాదు. శంకర్ నాయక్ ఇంటర్వ్యూ చేయండి మీరు, గణపుర పని చేయి ఇట్లా ఆరోపణ చేస్తా ఉంటారు రవీంద్రరావు మీద, నిజమా కాదా మీరు అడగండి, ఫేస్ టు ఫేస్ అడగండి, చెప్తాడు. ఏం చెప్తాడు చెప్తాడు.
ఎందుకు ఎందుకు తీసుకున్నాడు ఇంత డబ్బు తీసుకోవడానికి కారణం ఏంటి?
టికెట్ ఇప్పిస్తాను తీసుకున్నాడు. అలా ఏమున్నది రెండు వేల పద్నాలుగులో? ఆ రోజు నాకు నేను కొన్ని పనుల మీద విజయవాడ పోవడం మూలంగా కొంచెం కొట్టి కొట్టి పడేసిండు, బంపర్ ఆఫర్ కొట్టేసిండు. ఆ బంపర్ ఆఫర్ గురించి శంకర్ నాయక్ చెప్పాలి, నేను కాదు చెప్పేది. ఇక ఇక భానుధరావు గారి గురించి మాట్లాడండి, ఎందుకంటే మొన్న అంత మాట్లాడకు భానుధ గారు స్పందన స్పందించలే, ఆ పిల్లగాడికి అన్యాయం జరిగింది చెప్పి నాకేం అవసరం ఇప్పుడు? ఇక వాస్తవం ఆ పిల్లగాడికి అన్యాయం జరిగింది అప్పుడు అది. చెప్పండి, అది మనకు సంబంధం లేని ఇష్యూ.
కానీ బయటికి రావట్లే.
ఇప్పుడు పోరాట శక్తి కలిగినోడు, పోరాట పటమ కలిగినోడు, నైతిక ధైర్యం కలిగినోడు, కుటుంబ సపోర్ట్ కలిగినోడు ఖచ్చితంగా మాట్లాడతారు, నిజాయితీ మీద మాట్లాడతారు. అయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారిని కలిసినప్పుడు అన్యాయం నువ్వు బాగా పనిచేసిన అని చెప్పి రెండు వేల పద్నాలుగులో నాకు మన కార్పొరేషన్ చైర్మన్ ఇస్తా అని చెప్పి అన్నాడు. స్టేట్ కార్పొరేషన్ మాట తప్పి అయిపోయింది. సార్ పని చేసుకుంటూ వస్తున్నాం. వచ్చిన క్రమంలో ఉద్యమకాలను కేసీఆర్ విస్మరించండి. తెలంగాణ వచ్చిన తర్వాత ఇక తెలంగాణ ఉద్యమకాలను మర్చిపోయి పక్కా రాజకీయ పార్టీ అని ఎప్పుడో చెప్పిండు. తెలంగాణ ఉద్యమకారులు మొత్తం కూడా వాళ్ళకి అన్యాయం జరిగింది. అన్యాయం జరిగినప్పుడు మొదటగా ఈ తెలంగాణ ప్రాంతంలో ఒక మూడు వేల నుంచి నాలుగు వేల మంది ఉద్యమకారులతోని బ్రహ్మాండంగా భోజనాలు పెట్టి మీటింగ్ పెట్టిన ఏకైక వ్యక్తి నేను. ఆ మీటింగ్ పెట్టేటప్పుడు కూడా రవీంద్ర కుట్ర చేసిండు, ఈ ఇమేజ్ మొత్తం గణపురం పనిచేయకపోతుందని చెప్పి కొన్ని పర్సనల్ విషయాలు జోక్యం చేసుకొని చేసిండు. సరే దాని మీద మాట్లాడతలే. ఉద్యమకారుల మీటింగ్ జరగకుండా కూడా ఆ రోజు శంకర్ నాయక్ని, ఆ రోజున మంత్రి మంత్రిగా ఉన్న కడియం శ్రీ వీళ్ళందరూ కూడా బ్రేక్ చేయడం కోసం ప్రయత్నం చేసిండు. అయినా కూడా ఒంటరిగా పోరాడినా బ్రహ్మాండంగా పెట్టిన సక్సెస్ఫుల్ అయింది. అది అయిపోయిన తర్వాత కొన్ని సమస్యల పట్ల రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ముందు సమీక్షా సమావేశం జరుగుతుంటే మంత్రి గారు, ఎంపీ, ఎమ్మెల్యే అందరు నాయకులు ఉంటే వాళ్ళలో మొత్తం ఉద్యమకాలు జరిగిన అన్యాయం గురించి, అక్రమాల గురించి మొత్తం ప్రశ్నించి నేను పద్ధ సైలెంట్గా రావడం జరిగింది. దూరంగా ఉన్న పార్టీకి రెండు వేల ఇరవై రెండులో కాంగ్రెస్ పార్టీ చేరడం జరిగింది.
అయితే సార్ ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మొత్తం తెలంగాణ రాష్ట్ర ముప్పై మూడు జిల్లాల్లో ఒక వైరల్గా మారిపోతుంది. మొత్తం అవకతవకలు జరిగాయి అనేది చెప్తున్నారు. దాంట్లో మహబూబాద్ కూడా ఉంది. దీంట్లో మహబూబాద్లో రెండు హాస్పిటల్ ఉన్నాయి. దీని మీద మీరు ఏం చెప్తారు?
సీఎం ఫండే కాదు, అన్ని ఫండ్లు మొత్తం కూడా కుంభకోణమేనా. ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి మొత్తం కూడా ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని ధరణి పేరు మీద భూములు మొత్తం కూడా కొట్టేసి, కాంట్రాక్టుల పేరు మీద మొత్తం అన్ని వర్కులు కొట్టేసి, కాళేశ్వరం ప్రాజెక్టు మీద మొత్తం డబ్బులు కొట్టేసి, కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కూడా సర్వనాశనం కావడం వీలు కాదా? అదొక్కటే ఎందుకు? అన్నిటి మీద విచారణ జరగాలి. శంకర్ నాయక్తో పాటు ముఖ్యమంత్రి మీద జరగాలి, తక్కలపల్లి రవీంద్రరావు పేరు మీద జరగాలి, హరీష్ రావు మీద జరగాలి, కవిత మీద జరగాలి, కేసీఆర్ మీద జరగాలి. వాళ్ళు చేసిన అక్రమాల పట్ల, తెలంగాణ ప్రజలు చేసిన మోసం పట్ల, బంగారు తెలంగాణ మారుస్తా అని చెప్పి అన్నావు కదా, బంగారు తెలంగాణ ఎక్కడైంది? ఎక్కడైంది? నీ కుటుంబం బంగారం అయింది. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నావు, ప్రతి ఒక్కరి ఇంటికి ఉద్యోగం ఇస్తా అన్నావు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పి బహిరంగ సభలో మాట్లాడు, అసెంబ్లీలో చెప్పి నేను ఎక్కడ మాట్లాడినాడు. వాళ్ళ జీవితమే అబద్ధాల పుట్ట టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ మార్చుకోవాల్సిన అవసరం వచ్చింది. ఉద్యమకారులను కను అవపడకుండా చేయడం కోసం బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నాడు. బీఆర్ఎస్ పార్టీ భాగవతం మొత్తం నిన్ననే కవిత లిక్కర్ కేసు బయటపడ్డది. అంటే వాళ్ళ చరిత్ర మొత్తం కూడా అవినీతిమయం. చెప్పండి.
ఇప్పుడు హైడ్రాకి సంబంధించి వస్తే మనం మహబూబాద్ జిల్లాలో కూడా మహబూబాద్ నియోజకవర్గంతో పాటు ఇక వివిధ ఇటు హైడ్రా వస్తే ఎలా అనిపిస్తాయి, తీసుకురావచ్చు?
హైడ్రా అనేది హైదరాబాదే కాదు, ఎక్కడైనా హైడ్రా హైడ్రా రావాలి, చెరువుల సంరక్షణ జరగాలి. ఇవాళ మహబూబాబాద్లో ఉన్న చెరువులు మొత్తం కూడా కబ్జా చేసింది టీఆర్ఎస్ నాయకులు. రేపు చూపిస్తా, మీకు విట్నెస్ వస్తా చూపిస్తా. భూములు కొట్టేసిందే వాళ్ళు, ప్రభుత్వ భూములు కొట్టేసిందే వాళ్ళు, అన్ని రకాల భూములు కొట్టేసింది వాళ్ళు. ఇవాళ పదమూడు కోట్ల మైనింగ్ రూపాయల బకాయి ఉన్నాయి మొత్తం క్రషర్ మిల్స్ మీద.
తర్వాత ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులైనా ముగ్గురు నలుగురు కలిసి మొత్తం కూడా మేతోళ్ళు గుట్ట మొత్తం తొమ్మేసి తొంభై లక్షల రూపాయలు ఇప్పుడు మైనింగ్ వాళ్ళకు బ్యాలెన్స్ ఉన్నారు. ఇవన్నీ తేల్చాలి కదా. వాళ్ళ వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ ఉద్యమకాలను ఎప్పుడైతే వదిలిపెట్టిందో, అవినీతి పనులు చేర్చుకున్నారో అప్పటి నుంచి టీఆర్ఎస్ పార్టీ మొత్తం దోపిడీ తెగబడ్డది. తెలంగాణ ప్రజలు తగిన బుద్ధి చెప్పిళ్ళు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇంకా బలంగా తయారవుతుంది, బ్రహ్మాండంగా పనిచేస్తాం.
గుట్టలైతే పూర్తిగా మాయమైనట్టే.
గుట్టలు శ్మశానం చేసి పడేశారు అసలు, ఏ కూడా చేశారు అసలు. ఇక ఇవాళ మొత్తం కూడా ఈ పది సంవత్సరాల కాలంలో రియల్ ఎస్టేట్ పార్ట్ పేరు మీద మహబూబాబాద్లో టీఆర్ఎస్ నాయకులు దోచుకున్న సంపద ఎవడూ దోచుకోలే. ఇవాళ మున్సిపాలిటీ కూడా ఆగమైపోయింది మొత్తం కూడా. ఎక్కడ శానిటరీ లేదు, రోడ్ల రోడ్ల శుభ్రత లేదు, మురికాల్లో శుభ్రత లేదు, పెట్టిన చెట్లు మొత్తం గొర్రెలు తినేసినాయి. పర్యావరణం ఇది హరితహారం పేరు మీద మొత్తం కూడా పైసలు లేనిది మున్సిపాలిటీలో పని కావట్లే. మామూలు వ్యక్తి కూడా ఇల్లు కట్టుకుంటే పది నుంచి ఇరవై వేలు వసూలు చేస్తున్నారు. నిన్ననే కొన్ని భాగోతాలు చూసినాం. ఇక్కడ ఉన్న మున్సిపల్ సిబ్బంది అంటే ఎవరు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కానీ వీళ్ళంతా కూడా దోపిడీ తెగ తిరగబడరు, లక్షల రూపాయలు దండుకుంటున్నారు. మానుకోట నా కాంగ్రెస్ పార్టీ నాయకులకు దీనికంటే ముందుగా ఈ ప్రాంత ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి గారికి, మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్ గారికి, మా ప్రభుత్వ చీఫ్ విప్ రామచంద్ర నాయక్ గారికి, మా ఎమ్మెల్యే మురళీనాయక్ గారికి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు భరత్ చంద్రరెడ్డి గారికి, మా మండల అధ్యక్షులకు, మా ప్రజా సంఘాల అధ్యక్షులకు, కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ కార్యకర్త నికారసైన కాంగ్రెస్ కార్యకర్తలకు ఈ సందర్భంగా నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పదిహేను రోజుల కాంచి జరుగుతున్న ఈ ఈ పోరాటంలో నన్ను వెన్ను తట్టి ప్రోత్సహించిన మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ మహబూబాబాద్ నియోజకవర్గం అభివృద్ధి వైపు నడిపించే విధంగా ప్రభుత్వ సలహాదారులు వేం నరేంద్ర వేం నరేంద్ర గారి ఆధ్వర్యంలో మురళీనాయక్ గారు వీరందరి సహకారంతో మహబూబాబాద్ నియోజకవర్గం, మహబూబాబాద్ టౌన్ బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుందని చెప్పి, టీఆర్ఎస్ పరిపాలన కంటే కూడా మా పరిపాలన బ్రహ్మాండంగా ఉందని చెప్పి తెలియజేస్తా. అదేవిధంగా మానుకోట కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్య పట్ల నేను ఖచ్చితంగా స్పందిస్తా. ప్రతి వార్డులో కూడా రకరకాల సమస్యలు ఉన్నాయి. డెంగీ, ఇప్పుడు డెంగీ వ్యాధి వస్తుంది, డెంగీ వ్యాధి, అదేవిధంగా మలేరియా జ్వరాలు వస్తున్నాయి. కనీస స్పందన కూడా లేదు చైర్మన్ కానీ మిగతా వ్యక్తులు కానీ అసలు కమిషనర్ కానీ. ఎందుకంటే ఆ ఇచ్చిన మలేరియా అది మన శానిటరీకి ఇచ్చిన డబ్బులు ఏమవుతుందో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. ఎక్కడ ఏమంటారు పొగ కొట్టేదాన్ని ఏమంటుందని
తుమ్మనేవారు కాదు.
అది లేదు. తర్వాత మన ఏమంటారు ఇది బ్లీచింగ్ పౌడర్ యూజ్ చేయట్లేదు. చాలా దారుణమైన పరిస్థితి. డెంగ్యూ డెంగ్యూ జ్వరాలు బాగా పెరిగిపోయినాయి. ఒక్కొక్క హాస్పిటల్లో వందల మంది ఉంటున్నారు. దయచేసి అర్థం చేసుకొని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాము. రేపటి నుంచే ఖచ్చితంగా ఈ దోమల బెడదకు, డెంగ్యూ వ్యాధికి సంబంధించిన మొత్తం కూడా ఇవన్నీ కూడా చేయాలని చెప్పి ఫాగ్ ఫాగ్ అంటారు,
సరే, చివరికి ఒక క్వశ్చన్, మన ఎంపీ గారు ఇటు మురళీనాయక్ గారు ఒక చివరికి ఒక పర్సన్ మొన్న ప్రెస్ మీట్లో ఒక మాట అన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇటు పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పరిపాలన జరిగినప్పుడు ఆ మధ్య కాలంలో ఎవరి మీద ఎంత రిజిస్ట్రేషన్ అయింది భూమి, అది బయటపడాలని ఒకటి అన్నారు. ఇది దీని మీద మీరే
పక్కా మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కానీ, మా విప్ గారు చెప్పినట్టు కానీ, మా పార్లమెంట్ సభ్యులు బలరాం గారు చెప్పినట్టు కానీ, టీఆర్ఎస్ నాయకులు ఆక్రమించుకున్న అక్రమ సంపాదన, అక్రమ భూములు, నెంబర్ లేని భూములకు నెంబర్ వేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్న ఇవి ఇవాళ దాదాపు వందల కోట్లలో ఉంటాయి. ప్రధానంగా మెడికల్ కాలేజ్ వెనక వైపున ఎనభై ఎకరాల భూమి తేలాలి, రకరకాల టీఆర్ఎస్ నాయకులు ఆక్రమించుకున్న భూములు బయటికి తేలాలి, వ్యాపారం పేరుతో మూడు ఎకరాలు పది ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసిన వ్యాపారాలు అవన్నీ తేలాలి, మైనింగ్ సంబంధించిన పెనాల్టీ మొత్తం కట్టాల్సిందే, పర్మిషన్ తీసుకోకుండా పగలబెట్టిన గుట్టల గురించి కూడా మాట్లాడాల్సిందే. ఎట్టి పరిస్థితి వాళ్ళ భరతం పడతాం, ఖచ్చితంగా తేల్చుకుంటాం.
ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా తేలాల్సిందే. గతంలో జరిగిన పది సంవత్సరాల పరిపాలన బీఆర్ఎస్ పరిపాలన జరిగినవి కూడా వెనక్కి తీసుకో.
ఉత్తమమైన వ్యక్తిత్వం, సహాయం చేసే గుణం, ప్రేమించే గుణం, కార్యకర్తకు ముళ్ళు గుచ్చుకుంటే పండితోను పీకే లక్షణం, ఇవన్నీ పునికి పునికి పుచ్చుకున్నవాడే నాయకుడు. సేవ చేయటానికి సిద్ధంగా ఉన్నా, ఎన్నో ఎప్పుడు కూడా నేను ప్రజల్లోనే ఉంటాను. ఏ ఆపద వచ్చినా, సంపద వచ్చినా, కష్టం వచ్చినా నేను పాలు పంచుకుంటాను తప్ప నేను అన్ని రకాలుగా ఆర్థికంగా కానీ, సంసారపరంగా కానీ, పిల్లల పరంగా, కుటుంబ పరంగా బ్రహ్మాండంగా సెటిల్ అయిపోయినా సర్వీస్ చేయడం కోసమే, సేవ చేయడం కోసమే మానుకోట ప్రజలకు ఎప్పుడో నాకు మా అమ్మ నాన్న ఇచ్చిన ఈ జన్మ రుణం తీర్చుకుంటానని చెప్పి మానుకోట ప్రజలకు నాకు అవకాశం వస్తే మాత్రం గణపురపై అంజయ్య అంటే ఖచ్చితంగా నేను చూపిస్తాను.
మున్సిపల్ చైర్మన్గా ఏమైనా అవకాశం
పార్టీ నాకు ఏ అవకాశం ఇచ్చినా వదులుకోను. వార్డు కౌన్సిల్ గారు మొదలు పెడితే కార్పొరేట్ చైర్మన్ వరకు ఇచ్చినా కూడా ఏ అవకాశం ఇచ్చినా ఆ పదవికి వెన్నే తీసుకొస్తే తప్ప చెడ్డ పేరు మాత్రం తీసుకురాను. పార్టీ ఏ బాధ్యత ఒప్ప చెప్తే అది చేస్తాను. నేను ఆ వాస్తవంగా నేను ఉమ్మడి జిల్లా బీసీఎల్ ప్రెసిడెంట్ కూడా టీఆర్ఎస్ గతంలో స్టేట్ సెక్రటరీ ఉన్నా, కానీ టౌన్ ప్రెసిడెంట్ నాకు పార్టీ నమ్మి నాకు ఇచ్చింది పెద్ద టౌన్ జిల్లా హెడ్ క్వార్టర్ని. ఇవాళ గణపురం పంజాబ్ మార్క్ అయితే ఖచ్చితంగా టౌన్లో చూపిస్తున్నాం, మీ అందరికీ తెలుసు. ఇంక ఇంతకంటే ఇంకా ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుంది భవిష్యత్తులో.
సార్ చెప్పండి, మీ ఇష్టమైన గురువు, ఇష్టమైన పండితులు ఎవరు?
నాకు నాలుగేళ్ల వయసులో నా మనోపలకంపై ముద్ర వేసిన మా టీచర్ సీతామహాలక్ష్మి గారు. ఆంజనేయులు అని చెప్పి మనసారా పిలిచిన చిట్కన వేలు పట్టుకుపోయి నేను స్కూల్కి వెళ్ళకుండా తీసుకుపోయిన ఆమె ఇప్పటికీ ఆమె గాదె రుక్మారెడ్డి నడిపిన మోపిదేవి నరసింహరావు వాళ్ళ మదర్, ఆమె ఇప్పటికీ నా మనసులో ఉంటుంది. నాకు రాజకీయంగా నన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన నా గురువు సిఎస్ నర్సయ్య గారు, ఇక్కడ నిమ్మ ప్రింటింగ్ ప్రెస్ ఉండే సిఎస్ నర్సయ్య గారి జీవితంలో ఎన్నడూ మర్చిపోను. పీడిఎస్ ఉద్యమంలోకి, విద్యార్థి ఉద్యమంలో నన్ను లాక్కొచ్చి నేను ఈ విధంగా ఉండటానికి మూల కారణం నర్సయ్య గారు. జన్మ జన్మల వారి రుణాన్ని నేను మర్చిపోలేను. తర్వాత నాకు ఇష్టమైన లీడర్ స్టాలిన్ గారు, లెనిన్ గారు, అదేవిధంగా మావో గారు, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, చెగువేరా. నాకు ఇష్టమైన నవల మాక్సిమ్ గోర్కి రాసిన అమ్మ నవల. అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటం సంబంధించిన ఎర్ర జెండాల బుక్. ఇవి బాగా అతి ప్రియాతి ప్రియమైన బుక్కులు. తరిమెల నాగిరెడ్డి గారు రాసిన తాకట్లో భారతదేశం, అది మహా ఇష్టమైన బుక్. భారతదేశ ఆర్థిక పునాది స్థితిగతులు తెలియజేసిన పుస్తకం. ఇవి నాకు బాగా ఇష్టమైన పుస్తకాలు.
వచ్చిన పరిస్థితి కూడా ఉందని చెప్తున్న పరిస్థితి ఇది. కెమెరామెన్ వెంకన్నతో ఫేస్ టు ఫేస్ అందరి టీవీ ప్రతి సీతారాం.